అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. చాలామందికి రాజేష్ మహాసేనకి mla టికెట్ ఇచ్చారు, mla టికెట్ ఇచ్చారు అంటున్నారు. ఏమండి, mla టికెట్ అంటే చాలా సింపుల్ అది అనుకుంటే mla టికెట్ ఏముందండి, ఇక్కడ ఇప్పుడే నూట డెబ్బై ఐదు మందికి ఇస్తారు, అలాగే ఇంకో పార్టీ ఉంది వాళ్ళు నూట డెబ్బై ఐదు మందికి ఇస్తారు, ఇప్పటిదాకా కొన్ని వేల మంది పనిచేశారు, ఇవన్నీ అనుకుంటాం. కానీ mla టికెట్ అంటే అండి శాసనసభ సభ్యత్వం ఇదండి. అయితే ఆ మాత్రం మాకు తెలియదే రాజేష్, mla అంటే శాసనసభ సభ్యత్వం మా అందరికీ తెలుసు, ఇది కూడా చెప్పే పాయింటేనా అనుకోవచ్చు. mla అనేదానికి దాన్ని తెలుగులో శాసనసభ సభ్యత్వం అనేదానికి చాలా తేడా ఉంది. ఏంటి తేడా అంటే, శాసనం శాసనం అంటే తెలుసండి, రాజులు మాత్రమే చేసేది. వాళ్ళొక శాసనం చేస్తారంటే రూల్ అనమాట అది అది దేశం అంతా పాటించాలి. ఇప్పటి వరకు మేము మాలాంటి వాళ్ళు అందరూ ఏమండి, గవర్నమెంట్ మాకు అది చేయాలి, గవర్నమెంట్ ఇది చేయాలి, మాకు అక్కడ హక్కులు పోయాయి, మాకు ఇది కావాలి, మాకు అలా కల్పించండి ఇలా కల్పించండి అని రోడ్ల మీద ధర్నాలు చేసుకుంటున్నాం మేము. మా హక్కుల కోసం కలెక్టర్ ఆఫీసుల ముందు, ఎంఆర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేసుకుంటున్నాం మేము. అలాంటి పరిస్థితిలో ఉన్న నన్ను శాసనసభ శాసనాలు చేసే దగ్గరికి ఒక సభ్యుడిగా, అక్కడ శాసనాలు చేయడానికి నూట డెబ్బై ఐదు మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల్లో ఒకటిగా రాజేష్ మహాసేన ఉండాలి. మనం చేసిన శాసనం బయటికి వెళ్ళాక నచ్చలేదనో నచ్చిందనో చెప్పడం కాదు, శాసనాలు చేసేటప్పుడే అందులో ఉన్న సభ్యుల్లో ఈ కుర్రోడు కూడా ఒక సభ్యుడిగా ఉండాలి. ఎంత గొప్ప తెలుసండి అది. ఇప్పుడు దాకా అక్కడ ఏమంటే మా సమస్యలు ఇవ్వండి, మాకు కనీసం ఇది చేయండి అది చేయండి అని అక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేక చాలా అన్యాయాలు జరుగుతూనే వస్తున్నాయి మాకు. అలాంటి దగ్గర శాసనాలు నిర్మించే దగ్గర నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు కూడా ఒకడవే అనేంత గుర్తింపు ఆయనిస్తే, జగన్ రెడ్డి వచ్చి ఎలాంటి అలగాజలం శాసనసభకి ఎలా వస్తారు, శాసనాలు వీళ్ళు ఎలా చేస్తారు, చచ్చిన ఇలాంటి వాడు రాకూడదు అని అసలు పోటీ పడినివ్వకండి అని రకరకాల కుట్రలు చేస్తున్నాడు నా మీద. ఇప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ అన్నీ చూస్తున్నారు. అరే మా వర్గాల తరపున పోరాడాడని రాజేష్ మీద ఇన్ని కుట్రలు చేస్తున్నాడు ఈ జగన్ రెడ్డి. మా వాడు ఒక్కడు మా తరపున మాట్లాడడానికి అసెంబ్లీకి వెళ్ళడానికి లేదా? జగన్ రెడ్డి అన్ని నేరాలు చేసినా, బాబాయిలు లేపేసినా, డ్రామాలు ఆడినా, కోడికత్తి డ్రామాలు లక్షల కోట్లు సంపాదించేసుకుంటున్నా అలాంటి వాడు వెళ్ళొచ్చా? మా తరపున మాట్లాడేవాడు ఒక్కడు కూడా వెళ్ళకూడదా అనే ఆలోచన ఈ వర్గాల్లో వచ్చేసిందండి. ఇంక దాన్ని ఎవడు మార్చలేడు. చంద్రబాబు నాయుడు గారి మీద అమాంతం ఆ గౌరవం, ఇప్పటికే ఆయన తోపు, సామాన్యులు ఎంతోమందిని ఎంతో మంచి ప్లేస్లో పెట్టిన వ్యక్తి. ఇది మరో మైలురాయి ఆయన చరిత్రలో. ఇంకొక సామాన్యుడిని ఇంతమంది అటాక్ చేస్తున్నా ఉండదగ్గ వ్యక్తి అండి బాబు ఆయన.